Good morning leaders, good morning friends. My name is Mohammed Abraruddin. నేను వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్ని. మాది హనంకొండ డిస్టిక్. నా క్లాస్మేట్ వచ్చేసి, ఇంటర్ క్లాస్మేట్ వచ్చేసి వినోద్కి నేను అగ్రి అగ్రి ప్రోడక్ట్స్ వచ్చేసి అగ్రి గ్రాన్యువల్స్, ప్రొటెక్ట్, నానోటెక్ మన వరికి ఇవ్వడం జరిగింది. పెట్టుబడి తగ్గి దిగుబడి అనేది పెరగడం జరిగింది. అధిక పిలకలతోటి రైతు సంతోషాన్ని ఒకసారి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చెప్పండి.
నమస్కారం అండి. ఈసారి నేను వేస్టేజ్ వాడడం వల్ల నాకు కొంచెం అధిక దిగుబడి కనబడుతుంది. ఈ గంట గంట కూడా బాగా పూసింది, గింజ కూడా బాగా గట్టిగా గట్టిదనంతో ఉంది. దీనివల్ల మాకు కొంచెం పెట్టు పెట్టుబడి తగ్గింది. మధ్యలో టూ టైమ్స్ స్ప్రే స్ప్రే చేశాను. దీనివల్ల నాకు ఊస తిరగడం ఇలాంటి ఎలాంటి లేకుండా పెట్టుబడి తక్కువతోటి దిగుబడి ఎక్కువ వచ్చే వచ్చేటట్టు అవపడుతుంది. నా వరి చూశాక నా పక్క పంట ఉన్న వాళ్ళు కూడా ఈ అభివృద్ధిని కలిసి నాకు కూడా ఇలాంటి మందు కావాలని చెప్పేసి అడిగి వాడి వాడడం జరిగింది. అలాంటి రిజల్ట్ ఉంది ఈ మందులో. ఇది తీసుకోవడం వల్ల కొంచెం రైతుకి ఖర్చు తగ్గి లాభకరంగా జరుగుతుందని అనిపిస్తుంది. ఇంతకుముందు నేను ఇదే భూమిలో వేసాను, ఇప్పుడు ఇంత నాకు పంట అవ్వలేదు. ఇది వాడడం వల్ల నాకు కొంచెం సంతోషంగా అనిపిస్తుంది ఈసారి.